Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి మర్చిపోకుండా షేర్ కూడా చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు స్టోరీ Romantic hero part 30. Harini ఆమె వైపు అలా చూస్తూ ఉంటే వెన్నెల సోఫాలోంచి లేచి ఆమె తలపై ఒక మొటిక్కాయ వేసింది. హరిణి ట్రాన్స్లో ఉంది. ట్రాన్స్లో ఉండి కాస్త బయటికి వచ్చి తల రుద్దుకుంటూ, ఒసే పిచ్చి మొహమా, ఎందుకు కొట్టావే అని అడిగింది హరిణి. మరి ఏం చేయమంటావు? ఎందుకు ఏదో నన్ను దిష్టి బొమ్మను చూసినట్టు అలా చూస్తున్నావు? అందుకే కొట్టాను అని అంది మన వెన్నెల. హరిణి తలపై రుద్దుకుంటూనే వెన్నెల వైపు చిరాగ్గా చూస్తూ, ఏం చేయమంటావే, నీలో కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త ఎక్స్ప్రెషన్స్, కొత్త కొత్త ఫీలింగ్స్ నీ ఫేస్లో కనిపించేసరికి అలా చూశాను అని చెప్పింది హరిణి సింపుల్గా. ఆమె చెప్పింది వెన్నెలకు అర్థం కానట్టు మొహం పెట్టేసరికి హరిణి, అయితే చెప్తాను, నువ్వే అది నిజమో కాదో చూసుకో అని అంటూ, నువ్వు మామూలుగా అయితే నన్ను తప్ప ఎవ్వరినీ ఇంతవరకు ఏడిపించడం నేను చూడలేదు. కానీ నీకన్నా వయసులో రిషి అన్నయ్య 10 సంవత్సరాలు పెద్దవాడు. అతడిని కావాల్సిందే ఏదో నీకన్నా చిన్న పిల్లాడు అన్నట్టు ఏడిపిస్తావు. అతడు ఏదైనా మాట్లాడితే అందులోనే ధైర్యాన్ని వెతుక్కుంటావు. ఎప్పుడూ లేనిది ఈరోజు కాలేజీలో అంతమంది ముందు ధైర్యంగా హీరో అని తెలిసాక కూడా అతడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అలాగే ఉండిపోయావు. ధైర్యంగా ఎవరితో మాట్లాడలేని నువ్వు ఈరోజు వీళ్ళపై కోపడ్డావు. రిషి గారు ఇంట్లోకి రాగానే ఆయన్ని ఒక ఆరాధనా భావంతో చూశావు. ఇవన్నీ చూశాక నాకు నీలో వచ్చిన మార్పులను చూసి నీలో ఏదైనా ఆత్మదూరి ఇదంతా జరిగిందా, లేక రిషి గారి ఒక్క రోజులో నిన్ను ఇలా మార్చేశారా అని అనుకుంటున్నా అని అంది హరిణి నవ్వుతూ. ఆ మాటలన్నీ చెబుతున్నప్పుడు సైలెంట్గా విన్న వెన్నెల, ఎన్ని రోజులు నువ్వే నన్ను అర్థం చేసుకునేది అనుకున్నానే, కానీ నువ్వు కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు హరిణి అని లైట్గా ఆమె కంట్లో కన్నీటి చెమ్మ. దాంతో హరిణి వైపు చూసేసరికి హరిణి అది ఆమెకు ఆ క్షణం నిజమే అనిపించిన వెన్నెలకు తెలియడం లేదు అని ఇక తనని బాధ పెట్టడం ఇష్టం లేక హరిణి, సరే రా, నాదే తప్పు, అందుకని ఇలా కన్నీళ్లు పెట్టుకుంటావా చెప్పు, ఏదో నిన్ను ఆట పట్టిద్దామని అలా అనేశాను వెన్నెల అని అనగానే వెంటనే హరిణిని హక్ చేసుకొని ఏడుస్తూ, నేను అతడిని ఆట పట్టించాను అంటే నా దగ్గర నువ్వు ఉన్నావు కాబట్టి ఇన్ని రోజులు నేను నీతో గొడవపడి నిన్ను ఏడిపిస్తూ ఉండేదాన్ని. నాకంటూ ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు హరిణి, అందరితో కొంచెం దూరంగానే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను, అది నీకు తెలుసు కదా. అలాంటిది అది డిస్టెన్స్ మెయింటైన్ చేసే నేను రిషి గారిని నేను ఏమన్నా కనీసం నన్ను ఏమీ అనకుండా ఇరిటేట్ చేస్తున్నా, ఆయనకు కోపం వస్తున్నా ఒక్క మాట కూడా నన్ను అనరు. అలాగే నా మీద కోపం విశ్వ అన్నయ్య మీద చూపిస్తాడు. అలాగే నేను ఎక్కడైనా ధైర్యం కోల్పోతే ఆయన చెప్పే మాటలు నాకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి. అలాగే ఇప్పుడు కూడా నేను ఆయన్ను చూసింది నువ్వు అన్నావే సూపర్ స్టార్ అని, అలా ఒక సూపర్ స్టార్ని ఎలా చూడాలో అలా చూసేసరికి అలా ఉండిపోయానే, అంతే తప్ప నా మనసులో ఈ తప్పుడు ఆలోచన లేదు అని బాధపడేసరికి హరిణి కూడా, సరేరా బాధపడి నేను అన్నదానికి నువ్వు మనసు చిన్నబుచ్చుకోకు, నా బంగారం కదా, నా వెన్నెల గుడ్ గర్ల్ అని అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి, సరే పద, ఇప్పటికే చాలా పనులు చేసేసాం కదా, ఈరోజు టైం చాలా అయిపోయింది, ఏమైనా తిని పడుకుందాం అని చెప్పేసరికి సరే అని కిచెన్లోకి వెళ్తూ ఉన్నారు ఇద్దరు. అదే సమయానికి విశ్వ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి సిస్టర్ అంటూ వెన్నెలను పిలిచాడు. వెన్నెల వెళుతున్నది కాస్త ఆగి వెనక్కి తిరిగి ఏంటి అన్నయ్య అని అడిగింది. దాంతో విశ్వ వెన్నెల పక్కనే ఉన్న హరిణి వైపు ఒకసారి చూసి మళ్ళీ వెన్నెల వైపు చూసి, అది రిషి చెప్పాడు సిస్టర్, మీరు ఈరోజు కాలేజీకి వెళ్ళి వచ్చాక ఇంట్లో చాలా పనులు చేశారంట కదా, బాగా అలసిపోయి ఉంటారని రిషి మన కోసం ఫుడ్ బయట నుంచి ఆర్డర్ పెట్టాడు కాబట్టి మిమ్మల్ని ఈరోజు వంట చేయొద్దు అని చెప్పమన్నాడు అనేసరికి వెన్నెల కొంచెం కోపంగా, అన్నయ్య మేము చెప్పామా అలసిపోయామని, మేము వంట చేసేవాళ్ళం కదా, అనవసరంగా ఫుడ్ ఆర్డర్ చేయాల్సిన అవసరం ఏముంది, క్యాన్సిల్ చేయండి, ముందు ఆర్డర్ ఎలా క్యాన్సిల్ చేయాలో నాకు తెలియదు, లేదంటే నేనే చేసేదాన్ని అని వెన్నెల అనేసరికి విశ్వ, ఇప్పుడు ఏమైంది వెన్నెల, తను తన కోసమనే కదా, తను మీకోసమనే కదా ఫుడ్ ఆర్డర్ పెట్టాడు రిషి, మీరేమో వద్దు అంటున్నారు. అక్కడికి వెళ్తే రిషి ఈ చిన్న విషయానికి కూడా నా దాకా అంటూ ఒక తబలా వాయిస్తాడు నాకు. కాబట్టి ప్లీజ్ వెన్నెల, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోవా అని విశ్వ బ్రతిమాలేసరికి ఉదయం చూసింది కదా ఆమె ఏదన్నా ఆమె మీద కోపాన్ని అతని మీద చూపిస్తూ ఉంటే అది ఫన్నీగా అనిపించినా కూడా ఆమె వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదు అని వెన్నెలకు అనిపించి విశ్వవైపు చూసి, ఈ ఒక్కరోజు కాబట్టే ఒప్పుకుంటున్నా, రోజు అయితే అస్సలు ఒప్పుకోను అని అనేసి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి ఆమె రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక ఇద్దరూ ఫ్రెష్ అయ్యారు హరిణి వెన్నెల. ఆ తర్వాత వెన్నెలకు ఏదో గుర్తు వచ్చి, హరి ఇంతకీ బామ్మకి భోజనం ఎలా, బామ్మ ఈ పాటికి ఆకలికి ఉండలేదేమో అని అడిగింది వెన్నెల. దాంతో హరిణి, ఏం లేదే, రిషిగారు ముందే అడిగారు, కానీ బామ్మ నాన్నతో చెప్పింది, అమ్మ దగ్గర క్యారేజీ తెప్పించుకొని ఆల్రెడీ తినేసి మనకు కూడా వంట చేయిస్తాను అంటే వద్దని రిషి గారు చెప్పారు, మనకు బయట నుంచి ఫుడ్ తెప్పిస్తాను అని అనేసరికి తన లైఫ్లో వస్తున్న కొత్త మార్పులకి కొత్త సంఘటనలకి ఆమె స్వాగతం పలుకుతూ చిన్న చిరునవ్వుని సమాధానంగా హరిణి వైపు చూసింది. ఆ తర్వాత విశ్వ వీళ్ళ దగ్గరికి వచ్చే వెన్నెల ఇక వెళ్ళి తిందామా అని అడిగాడు. వెన్నెల సరే అన్నట్టు వాళ్ళ రూమ్ నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆమెకు ఏదో డౌట్ వచ్చి, అన్నయ్య మీరు ఎందుకు వచ్చినప్పటి నుంచి నాతోనే మాట్లాడుతున్నారు, హరిణితో మాట్లాడడం లేదు అని అడిగింది వెన్నెల. ఆమె అడిగిన దానికి సమాధానంగా విశ్వ ఏం చెప్పాడో తెలుసుకోవాలి అంటే, అంతేకాకుండా రిషి డిన్నర్ పార్టీ ఎందుకు పెట్టారో అన్నీ తెలుసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు ఇది మన ఇవాల్టి ఎపిసోడ్. మీకు మన ఎపిసోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. Bye bye.